కాకికి గుడ్లగూబతో వైరం, గుడ్లగూబకి కాకితో వైరం. ఈ కాకికి గుడ్లగూబకు సెట్ అవ్వదంట. ఈ గుడ్లగూబ ఏం చేస్తుందంటే, రాత్రుళ్ళు కాకుల కళ్ళు కనిపించవు కదా, కాకి గుడ్లన్నీ గుటుకున మింగేస్తుంది. అదేవిధంగా ఈ కాకి ఏం చేస్తుంది, పగటిపూట గుడ్లగూబ గూటికి వెళ్ళి అది పెట్టిన గుడ్లన్నింటినీ గుటుకున మింగేస్తుంది. ఇక్కడ అదే జరుగుతుంది. ఇదే చోట ప్రతిపక్ష నేతలు వచ్చి నా అన్నగారి గురించి ఇదే విధంగా చెప్పి మీ చెవుల్లో పువ్వులు పెడతారు. వాళ్ళేమేం ఊహించుకొని చెప్తారో అవన్నీ ఇందాక మీతో నేనే చెప్పాను. ఎందుకంటే ఇదంతా టైం వేస్ట్ కదా, మీ సమయం వృధా కాకూడదని నేనే చెప్పేశాను. పచ్చకామెర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. అదేవిధంగా ఈ అవినీతి పరులకి తమ కళ్ళతో చూస్తే అంతా అవినీతిగానే కనిపిస్తుంది. సమయం సరిపోతుందా వాళ్ళు చేసిన అవినీతి గురించి చెప్పాలంటే? నన్ను లిస్ట్ చేసి ఇవ్వమంటారా? అన్నగారు, నేను విషయం చెప్పబోతున్నాను, దయచేసి నన్ను ఆపకండి, ఈ విషయం చెప్పే తీరాలి. ఓ రెండు రోజుల ముందు అన్నగారిని కలవడం కోసం వెళ్ళాను. అప్పుడు ఆయన నా దగ్గరికి వచ్చి చెవిలో చెప్పారు, సింహం, ఏ లేదు, ఖర్చులకు ఒక యాభై కావాలి, ఇస్తావా? నేను ఒకరికి ఇస్తానని మాటిచ్చాను అని అడిగారు. అన్నగారు అన్నగారు దయచేసి మీరు అడ్డుపడకండి, మీరెవరో ఈ ప్రజలకు తెలియాలి. అన్నగారు మీరు మౌనంగా ఉండాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను. అన్నగారు యాభై అడిగారు. ఏంట్రా ఇది, అన్నగారు యాభై అడిగారే, నా దగ్గర నిజంగా డబ్బు లేదు, ఏం చేయాలో కూడా అర్థం కాలా. ఎలాగో కింద మీద పడి ఒక యాభై మోపు చేసి అన్నగారికి ఇచ్చాను. అప్పుడు ఆయన ఏం చెప్పి తీసుకున్నారో తెలుసా? నేను తిరిగిచ్చేటప్పుడు నువ్వు ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి, ఇది నా పార్టీ మీద ఒట్టు, నా తల్లి మీద ఒట్టు అని చెప్పారు. అప్పుడే పితికిన పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో నా అన్న మనసు గుణం అంతే స్వచ్ఛంగా ఉంటుంది. చివరిగా ఒకే ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను. నేను నా చెల్లెలు మా అమ్మా నాన్నల్ని చూడలేదు. మాకు ఆకలేసినప్పుడల్లా మీరెవరూ మమ్మల్ని పస్తులు ఉంచలేదు. ఈ ఏరియానే, నా జనాలే నాకు అమ్మ, నాన్న, తాత, బామ్మ, అత్త, మామ, అక్క, చెల్లెలు, అన్న, తమ్ముడు అంతా మీరే. దానికి కృతజ్ఞతగా మీకు సేవ చేయడానికి, మీ ఇంట్లో పనివాడిగా, మీ వీధులు శుభ్రం చేసేవాడిగా పని చేయడానికి నన్ను ఆజ్ఞాపించండి. ఆ ఆజ్ఞ ఓటు రూపంలో వేయండి అని వేడుకుంటున్నాను.
బావా, ఆ రోజు సేటు కూతుర్ని కిడ్నాప్ చేసినప్పుడు ఇలాగే మారిపోయావు. ఈ రోజు నువ్వు మాట్లాడింది విన్నాక వణుకొచ్చేసిందిరా. నీ మీద ఒట్టు ఎలా మేనేజ్ చేస్తావని భయపడిపోయాను, కానీ సూపర్గా మేనేజ్ చేసావురా.
ఎన్నేళ్ల కలరా ఇది. అన్నీ కలిసి వస్తున్న సమయంలో నాకే ఎందుకు ఇలా జరగాలి? నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఎవడో ఒకడు నాలోనే ఉన్నాడు, నా ద్వారానే మాట్లాడుతున్నాడు, నన్ను వాడుకుంటున్నాడు, నా జీవితంతో ఆడుకుంటున్నాడు.
ఏమంటున్నావురా?
అర్థం కాలేదా
ఒక్క ముక్క అర్థం కాలేదు
బావా? Me staying inside me, talking through me, using me, but అయ్యా torturing Meera. Where is Meera?
బావా. ఎందుకైనా మంచిది డాక్టర్కి చూపిద్దాంరా.
మీరు చెప్పే మనిషి వచ్చేటప్పుడు మీలో ఏం జరుగుతోందో ఏంటో అసలు మీకు బొత్తిగా ఏం తెలియటం లేదు కదా.
తెలీదు డాక్టర్,
పోనీ ఆయనకి మీరు చేసే తెలుసా సింహం?
తెలీదు డాక్టర్.
ఓ, తెలీదా?
అలా కాదు డాక్టర్, అతనికి తెలుసా తెలీదా అన్నది నాకు తెలియదు డాక్టర్.
మిమ్మల్ని పూర్తిగా చెక్ చేశాను. మీ ఒంట్లో ఏ సమస్య లేదు, మీ బ్రెయిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లము లేదు. ఇది కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది. మనం ఒక సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది.
Okay doctor.
Psychiatrist opinion తీసుకున్న తరువాతే నేను ఒక కన్క్లూజన్కి రాగలను. అందుకు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయి తీరాలి.
ఎలక్షన్స్ వస్తున్నాయి, నేను కార్పొరేటర్గా నుంచుంటున్నా, ఇప్పుడు కుదరదు.
ఎలక్షన్ పనులు ఇంకా ఎన్ని రోజులుంటాయి?
ఒక రెండు వారాలు ఉంటాయి డాక్టర్.
బెటర్ నేను అతన్ని ఓసారి డైరెక్ట్గా మీట్ అవుతాను.
నేను ఎలక్షన్స్ అయిపోగానే నేను అతను కలిసే వస్తాం డాక్టర్. ఏంటి సేటమ్మాయి ఇక్కడేం చేస్తున్నారు?
నా పేరు సేటమ్మాయి కాదు, కామాక్షిక.
మళ్ళీ కలుద్దాం కామాక్షి.
బాయ్.
నమస్తే. నమస్తే సేటు. ఇదే మన గుర్తు, కానీ మీకే గుర్తు నచ్చితే దానికే ఓటేయండి చాలు.
అరే దేకో,
వెళ్ళొస్తాను.
హీరో సింహం వర్దిల్లాలి.
కాజు కత్లీ.
Thanks.
మొత్తం మీకనే తెచ్చాను.
అప్పుడు చాలా thanks. అక్క, ఏమైనా తింటారా మీరు? అక్క, మీరేమైనా తింటారా అని అడిగా.
బావా, ఆ మంగళలేడు బిర్యానీలో కొబ్బరికాయలో అయ్యవారు పూజ చేసి ఇచ్చే పళ్ళెం కింద డబ్బులు పెట్టేస్తున్నాడు రా. ఇదంతా చూస్తుంటే వాడే గెలిచేలా ఉన్నాడు రా.
రే, ఏ గుర్తుకు ఓటేస్తావురా?
కొబ్బరికాయకి.
విన్నావా?
కొబ్బరికాయకి. పోయా, నీకెవడు ఓటేస్తాడు?
ఇప్పుడేమంటావు?
నాకు తెలుసురా, కానీ ఏం చేయమంటావు?
నువ్వేం చేయగలవు? నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి వచ్చావుగా. నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే. రా.
ఏంట్రా?
శాంతి.
త్వరగా ఆసుపత్రికి వెళ్దామమ్మా.
ఏమైందబ్బా?
పేగు చుట్టుకుందయ్యా, త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళాలయ్యా.
భయపడకు శాంతి, అన్నయ్య ఉన్నాడు హాస్పిటల్.
ఏ నువ్వు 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 వెళ్ళి ఆటో తీసుకురా, నేను చూసుకుంటా.
దుర్గమ్మ తల్లి, పిల్ల నొప్పితో గిలగల్లాడిపోతుందయ్యా. కంత ఓర్చుకో తల్లి,
రండి రండి, వెళ్తాను.
త్వరగా తీసుకెళ్ళండి అయ్యా.
రే బావా, రే బావా, ఆటో తెచ్చేసా. రే రే అప్ప, రే సింహం,
ఏ తప్పండి తప్పండి తప్పండి, దారాలు ఉంది, దారాలండి. ఈ అన్నుండగా నీకేమీ కాదు, సరేనా? భయపడకమ్మా, నీకేమీ కాదు, భయపడకు, నేనున్నాను. నీకేమీ కాదు, నువ్వేం భయపడకు, నేనున్నాను. శాంతి, అన్నున్నాడమ్మా, ఈ అన్నున్నాడు. నా ప్రాణం ఇచ్చైనా సరే ఆ నిన్ను కాపాడుకుంటాను. గంగమ్మ తల్లి, నాకు శక్తి నీకు. చెల్లెమ్మా, నీకేం కాదమ్మా, అమ్మ చూసుకుంటుంది.
ఎక్కడికి తీసుకెళ్తున్నాడు?
ఏ స్ట్రెచర్ తీసుకురండి, త్వరగా త్వరగా తీసుకురండి, తీసుకురండి. జాగ్రత్త, వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళండి.
మగపిల్లాడు.
శాంతి ఎలాగుంది చెల్లెమ్మా?
బాగానే ఉంది. ఇంత లేటుగా తీసుకొస్తారా? ఇంకాస్త ఆలస్యం అయ్యి ఉంటే ఏమయ్యేదో తెలుసా?
బిడ్డను ఆయనకు చూపించమ్మా.
సంతోషం. ఏం బిడ్డ?
బాబు మగపిల్లాడు,
మగబిడ్డ? ఆ చల్లగుండు చల్లగుండు.
మగపిల్లాడయ్యా.
ఇదిగో తీసుకో, ఉంచుకో ఉంచుకో.
Thanks అన్నా, చాలా thanks అన్నా.
పెళ్ళాన్ని బాగా చూసుకో. ఆ డబ్బు గురించి ఆలోచించుకో, నేనున్నానులే.
అలాగన్నా.
ఏంటన్నా భయమేం లేదు, దిగులు పడకండి. నేను శాంతిని ఎత్తుకురావడం మీరంతా చూశారు కదా. ఆ సరే జాగ్రత్త. నేను రాకపోతే ఏమైంది వెళ్ళి ఏరియాలో అందరితో చెప్పండి. ఆ వదలరా.
రే, నేను ఆటో తీసుకురావడానికి వెళ్ళాను కదా, అంతలో నీకు తొందర ఏంటి?
ఏంటి?
ఎందుకు ఇంత పనిచేశావు? పాపం కడుపుతో ఉందిరా. తనకో బిడ్డకో జరగకూడదు ఏదైనా జరుగుంటే.
ఓ అవకాశం కోసం ఎదురు చూశాను, అదొచ్చింది, వాడుకున్నాను. ఏమంటావు ఇప్పుడు?
వద్దురా, రాను రాను ఓవర్ అయిపోతున్నావు.
నేను పశ్చాత్తాపడాలని కోరుకుంటున్నావా?
ఏంటి
తనకేం కాలేదు కదరా.
అయ్యుంటే?
అయ్యా అమ్మ ఉండబట్టే వాడు పుట్టాడురా. నీ గోలేంటి? నీ.